నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అలింకో వారిచే దివ్యాంగులకు సహాయ ఉపకరణములకై గుర్తింపు శిబిరం. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో గిరిజన భవనంలో మహిళా శిశు దివ్యాంగుల మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ మరియు ఆలింకో వారి ఆధ్వర్యంలో దివ్యాంగుల సహాయ ఉపకరణములకై గుర్తింపు శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏటూరు నాగారం డివిజన్లో ఉన్నటువంటి దివ్యాంగులు మరియు వయోవృద్ధులు వందల సంఖ్యలో వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం పరుచుకున్నారు. ఈ సందర్భంగా ఐటీడీఏ పీఓ చిత్ర మిశ్రా మాట్లాడుతూ ఈ శిబిరం ద్వారా అర్హులైన దివ్యాంగులను గుర్తించడం మాత్రమే జరుగుతుందని, గుర్తించిన అర్హులకు మరొక శిబిరం ద్వారా ముందుగా తెలియజేసి సహాయ ఉపకరణాల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారిని స్వర్ణలత మరియు జిల్లా బాలల పరిరక్షణ అధికారి ఓంకార్, ప్రొటెక్షన్ ఆఫీసర్ హరికృష్ణ, ఆశా వర్కర్లు మరియు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ SR7 TV news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఎక్కి ఎక్కి అమ్మ.
భాగ్యలక్ష్మి ఈకల భాగ్యలక్ష్మి.
దయచేసి దివ్యాంగ సోదర సోదరి మనందరూ కూడా మీకు కేటాయించిన చైర్లలో కూర్చోవాలమ్మా.
అయితే ఈరోజు ఏముందంటే మా ఎవరికైతే సదరం సర్టిఫికేట్ ఉందో వాళ్ళకి ఒకసారి తీసుకుంటున్నారు. ఈ సమస్య ఏదైతే ఉందో దానికోసం వాళ్ళు తీసుకోవాలి. అర్థమవుతుందా?
నో ఇష్యూ, చాలా మంది వస్తారు ఈ ఇష్యూ కూడా. సార్ పెన్షన్ కాదే, ఇది పెన్షన్ కోసం రాలేదు, మీరు వేరే చోట రావాలి. పక్కా మీరు డేటాలో పెట్టుకోండి. సదరం వాళ్ళకి సర్టిఫికేట్ డిఆర్డిఓ ఆఫీస్ వైపు నుంచి సతీష్ గారు ఉన్నారు, డయాస్ మీద కూర్చోమంటున్నాము. ఎవరైతే సదరం సర్టిఫికేట్ మాకు లేదు అని ఇష్యూతో వస్తున్నారు వారు వచ్చి డయాస్ దగ్గర సతీష్ గారికి అప్లికేషన్ ఇవ్వండి. డిఆర్డిఓ వైపు నుంచి క్యాంప్, సదరం క్యాంప్ ఆర్గనైజ్ చేస్తారు. అప్పుడు మీకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదొకటి ఫస్ట్. సెకండ్, కొంతమంది ఏంటంటే మాకు పెన్షన్ రావాలని కూడా వచ్చారు. సో వాళ్ళ డీటెయిల్స్ కూడా సతీష్ గారు మీరు డిఆర్డిఓ ఆఫీస్ తరఫున తీసుకొని ఖచ్చితంగా ఏపీడీ తరఫు అండ్ డిఆర్డిఓ ఆఫీస్లో సబ్మిట్ చేయండి. ఓకే, సో 3 ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఎవరి దగ్గర అయితే సదరం సర్టిఫికేట్ ఉన్నాయి వాళ్ళు పీస్ఫుల్గా ఎన్యూమరేషన్ చేసుకోండి. ఇక్కడ సర్వే జరుగుతుంది, డీటెయిల్స్ తీసుకుంటున్నారు, స్క్రీనింగ్ అవుతా ఉన్నది. ఎవరి దగ్గర అయితే సదరం సర్టిఫికేట్ లేదు కంగారు పడద్దు, వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళ అప్లికేషన్ అన్ని తీసుకొని సతీష్ గారికి ఇక్కడ డయాస్ మీద ఇవ్వండి. క్యాంప్ ఆర్గనైజ్ చేయబోయే డేట్ రోజు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు, దానికి తగ్గట్టుగా మీరు వచ్చి స్క్రీనింగ్ చేయించుకోండి. ఓకే, అండ్ ఎవరైతే పెన్షన్ సంబంధించి వచ్చారో వారు కూడా ఇక్కడ డిఆర్డిఓ ఆఫీస్ తరఫున సతీష్ గారికి ఆ అప్లికేషన్స్ ఇస్తే ఇక్కడ డిడబ్ల్యూ గారు కూడా ఉన్నారు, డిఆర్డిఓ గారితో కోఆర్డినేట్ చేయించుకొని ఆ అప్లికేషన్స్ ఫార్వర్డ్ చేయిస్తారు. Okay, thank you.